Hi friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామందికి అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువగా ఉంటుంది కదా, దానికి ఒక మంచి టిప్ని అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఎక్కువగా లేడీస్ ఎదుర్కొనే సమస్య అనమాట ఇదైతే. పెదాల పైన చాలామందికి హెయిర్ ఉంటుందన్నమాట. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే షేవింగ్, వ్యాక్సింగ్ ఇలాంటివి చేస్తూ ఉంటారు. దానివల్ల ఇంకా ప్రాబ్లం ఎక్కువైపోతుంది అనమాట. మళ్ళీ షేవింగ్ చేశారనుకోండి, హెయిర్ ఎంత ఇదిగా ఈజీగా ఊడిపోయిందో అంతే త్వరగా ఇంకా ఎక్కువ మళ్ళీ అన్వాంటెడ్ హెయిర్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా షేవింగ్, వ్యాక్సింగ్ ఇలాంటివి అయితే చేయకూడదు. అలాగే ఏంటంటే ఇంట్లోనే న్యాచురల్గా మనం అన్వాంటెడ్ హెయిర్ని పూర్తిగా రిమూవ్ చేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ రాకుండా చేసుకోవచ్చు. పర్మనెంట్గా మనం రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. పర్మనెంట్గా అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేసుకోవచ్చు. ఎలాగా ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. కాబట్టి వీడియోని అయితే తప్పకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియోలో చెప్పినట్లుగా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తే మీకు ఫస్ట్ టైమే రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ టైమే అన్వాంటెడ్ హెయిర్ అనేది రిమూవ్ అయిపోవడాన్ని మీరే గమనిస్తారు. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారనమాట. లేడీస్ ఎక్కువగా ఎదుర్కొనే సమస్య కాబట్టి దీని మీద నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. అయితే దానికి మంచి రిజల్ట్ వచ్చిందని కామెంట్ చేశారు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా దీనికోసం ఒక చిన్న గిన్నె తీసుకొని పంచదార ఉంటుంది కదా, మనం టీలోకి యూజ్ చేస్తాము పంచదార. ఆ పంచదారని మినిమం ఒక మూడు స్పూన్ల వరకు, అంటే పెద్ద స్పూన్లు అయితే కనుక మూడు స్పూన్ల వరకు, లేదు చిన్న స్పూను అయితే కనుక మినిమం ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు పంచదారని తీసుకోండి. కొంచెం పంచదార ఎక్కువ ఉంటేనే మనకి టిప్ అనేది బాగా వర్క్ అవుతుంది అనమాట. రిజల్ట్ చాలా బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువనే మీరు పంచదారని అయితే కనుక తీసుకోవాలి. అలాగే దీంట్లోకి మంచి వాటర్ అనమాట, మినరల్ వాటర్ ఉంటాయి కదా మనం ఇంట్లోకి వాడతాము మంచినీరు. ఆ మంచినీరుని అయితే కనుక మినిమం ఒక చిన్న టీ గ్లాసుడు వరకు యాడ్ చేసుకోండి. అలాగే పసుపు, అది కూడా ఏంటంటే కస్తూరి పసుపు అనమాట. వంటగదిలో ఉన్న పసుపు కాకుండా మనం ఫేస్కి యూజ్ చేస్తే కస్తూరి పసుపు, ఇది మనకి చాలా తక్కువ రేటే, చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది. అలాగే ఏంటంటే మంచి మంచి పసుపు అయినా సరే యూజ్ చేయండి, లేదనుకుంటే కస్తూరి పసుపు కానీ యూజ్ చేయండి. అంతేగాని వంటగదిలో ఉన్న పసుపు మాత్రం అస్సలు యూజ్ చేయకూడదు. ఈ విధంగా పసుపుని యాడ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఒక స్పూన్ వరకు మీరు కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, కోకోనట్ ఆయిల్ కానీ లేదనుకుంటే ఆలివ్ ఆయిల్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఆయిల్ని అయితే కనుక యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మనం ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ వేసేసుకోవాలి. వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇది కొంచెం తిక్కుగా కొంచెం తిక్కుగా అయ్యే వరకు బాగా వేడి చేసుకోవాలన్నమాట.
మనం ఇందులో యూజ్ చేస్తున్న పంచదార కూడా అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేయడానికి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే స్కిన్ మీద ఉన్న దుమ్ము ధూళిని పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. త్వరగా స్కిన్ మీద ఉన్న అన్వాంటెడ్ హెయిర్ పోతుంది. అలాగే ఏంటంటే ట్యాన్ కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. స్కిన్ కూడా మంచి గ్లోయింగ్గా మార్చడానికి పంచదార బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనం ఇందులో యూజ్ చేసిన పసుపు కూడా అంతే, కస్తూరి పసుపు కూడా స్కిన్ వైట్నింగ్కి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఒకవేళ అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ చేసిన తర్వాత మచ్చలు కానీ ఎలాంటివి పడకుండా ఉండడానికి కూడా మనకి ఈ పసుపు అనేది నిజంగా చాలా చాలా అద్భుతంగా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. అలాగే కోకోనట్ ఆయిల్ కూడా ఏంటంటే స్కిన్ని స్మూత్గా మార్చడానికి, అలాగే ఏంటంటే మచ్చలు ఎలాంటివి ఏమీ పడకుండా ఉండడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చూసారు కదా, కొంచెం థిక్గా అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేనైతే ఒక గిన్నెలోకి మైదా పిండి కానీ లేదనుకుంటే గోధుమ పిండి కానీ తీసుకోండి. మ్యాక్సిమం గోధుమ పిండి అయితే రిజల్ట్ బాగుంటుందన్నమాట. మైదా పిండి అయినా సరే పర్లేదు. గోధుమ పిండి అయితే కనుక నేను ఒక పెద్ద స్పూన్తో తీసుకున్నాను, ఒక స్పూన్ వరకు తీసుకోండి. ఈ టిప్ అనేది మీరు ఫేస్ మొత్తానికి యూజ్ చేయొచ్చు, లేదనుకుంటే మీరు లిప్ పైన అన్ అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేయడానికైనా సరే యూజ్ చేయొచ్చు అనమాట. గోధుమ పిండి కూడా స్కిన్ వైట్నింగ్కి బాగా ఉపయోగపడుతుంది. స్కిన్ మీద మచ్చలు మొటిమలు ఎలాంటివి ఉన్నా సరే ట్యాన్ కానీ రిమూవ్ చేసేసి స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా మార్చడానికి అయితే కనుక గోధుమ పిండి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే ఏంటంటే అన్వాంటెడ్ హెయిర్ త్వరగా పోతుందన్నమాట. తర్వాత ఈ విధంగా మనం గోధుమ పిండిని తీసుకున్న తర్వాత మనం బాగా వేడి చేసుకున్నది ఉంది కదా, అది కొంచెం చల్లారిన తర్వాత కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం ఫేస్కి రాసుకోవడానికి వీలుగా అయ్యేలాగా మనం వాటర్ని అయితే కనుక ఆ వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. ఇదైతే న్యాచురల్ అనమాట. సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటివి ఉండవు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ అయిపోతుంది. అలాగే ఏంటంటే ఫేస్ మీద ఉన్న ట్యాన్ కూడా రిమూవ్ అయిపోద్ది. మచ్చలు ఏమైనా ఉన్నా సరే వాటి మొత్తాన్ని పోగొట్టడానికి కూడా నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మనం పేస్ట్ని అయితే కనుక తయారు చేసుకున్నాము. ఈ పేస్ట్ని ఎప్పటికప్పుడు తయారు చేసుకోండి, అంతేగాని స్టోర్ చేసుకోవడం లాంటివి చేయొద్దు. ఇప్పుడు తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా మీ ఫేస్ని నీట్గా వాటర్తో క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసిన తర్వాత అప్పుడు దీన్ని మనం అప్లై చేసుకోవాలి. చాలామందికి పెదాల పైన ఎక్కువగా ఉంటుంది, అలాగే నొసటి మీద, అలాగే ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువగా ఉంది అనుకుంటున్నారో అక్కడ దీన్ని అప్లై చేయాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా థిక్ లేయర్ లాగా బాగా అప్లై చేసుకోవాలి.
అప్లై చేసిన తర్వాత మినిమం ఒక థర్టీ మినిట్స్ అయినా సరే ఉంచుకోవాలన్నమాట. థర్టీ మినిట్స్లో ఏమవుతుందంటే మనకి డ్రై అయిపోతుంది థర్టీ మినిట్స్లో, కాబట్టి థర్టీ మినిట్స్ అయితే కనుక ఉంచుకోవాలి. చాలామంది షేవింగ్ చేస్తూ ఉంటారనమాట. ఎక్కువగా వచ్చినప్పుడు అన్వాంటెడ్ హెయిర్ అందరికీ కనిపిస్తుందని చెప్పేసి ఏం చేస్తారంటే షేవింగ్ చేస్తూ ఉంటారు. దానివల్ల మనకి ఏంటంటే ఎక్కువ ఇంకా హెయిర్ ఇంకా ఎక్కువ రీగ్రో గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా షేవింగ్ లాంటివి అస్సలు చేయొద్దు. హండ్రెడ్ పర్సెంట్ అది దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి.
You cannot walk now. కొన్ని వారాలు వీల్ చైర్లో ఉండాల్సి వస్తుంది.
కాబట్టి అలా అవ్వకూడదు అనుకుంటే న్యాచురల్గా ట్రై చేయండి. రిజల్ట్ వెంటనే ఒకవేళ సగం కొంచెం కనిపించినా నెమ్మది నెమ్మదిగా చాలా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. పర్మనెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది.
ఒకసారి లోపలికి వెళ్ళి చూడండి.
దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటివి ఉండవు. చూసారు కదా, ఈ విధంగా అప్లై చేసేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ అయిన తర్వాత మీరు ఈ విధంగా రుద్దుతూ రిమూవ్ చేసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగానే రఫ్ చేసుకుంటూ రిమూవ్ చేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం ఎండిపోతుంది కాబట్టి అది మనకి అక్కడ అన్వాంటెడ్ హెయిర్ ఏదైతే ఉందో ఆ అన్వాంటెడ్ హెయిర్ కూడా ఇలా చేస్తున్నప్పుడే అన్వాంటెడ్ హెయిర్ కూడా వచ్చేస్తుంది అనమాట. అంతేకాదు స్కిన్ కూడా చాలా స్మూత్గా అవుతుంది. అలాగే స్కిన్ కలర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ట్యాను మొత్తం కూడా రిమూవ్ అయిపోయి స్కిన్ కలర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఇలా చేయడం వల్ల మనకి టూ బెనిఫిట్స్, ఒకటి స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవుతుంది, రెండవది అన్వాంటెడ్ హెయిర్ కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. చూసారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా మంచి రిజల్ట్ అయితే నాకు వచ్చిందనమాట. మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేసి చూడండి, మీకు కూడా అద్భుతంగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఒకసారి అంటే నెలకి కనీసం రెండు సార్లు అయినా సరే ఈ ప్యాక్ యూజ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ అన్వాంటెడ్ హెయిర్ అనేది పర్మనెంట్గా రిమూవ్ అయిపోద్ది, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ చిన్న టిప్ అయితే కనుక ఫాలో అవ్వండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.